Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో జిల్లా Premier League police sports meet కార్యక్రమాన్ని ఎస్పీ కిరణ్ ఖారే ప్రారంభించారు. నాలుగు రోజుల పాటు కొనసాగనున్న ఈ పోటీలో volleyball, cricket, kabaddi, running, athletics పోటీలు నిర్వహించనున్నారు. ఈ పోటీలో పోలీస్ శాఖ, జ్యుడిషియల్, మీడియా, సింగరేణి, అటవీ శాఖ, జెన్కో, రెవెన్యూ, ఎక్సైజ్ శాఖల తరపున క్రీడాకారులు పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించనున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీస్ స్పోర్ట్స్ మీట్ లో భాగంగా ఇరవై ఎనిమిది టీములు పాల్గొంటున్నాయని, అందులో పది డిపార్ట్మెంట్లు టీములు ఉన్నాయని తెలియజేశారు.
ఈరోజు మేము ఇక్కడ భూపాలపల్లి పోలీస్ మీట్ ఇనాగ్రేషన్ కోసం ఇక్కడ రావడం జరిగింది. సో ఈ భూపాలపల్లి పోలీస్ మీట్లో ఆ, రకరకాల ఇది స్పోర్ట్స్ ఆ, మేము పెట్టడం జరిగింది. సో దాంట్లో ఆ, ముఖ్యమైన నాలుగు డేస్ ఇది క్రికెట్ టోర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో total twenty eight teams participate చేస్తున్నారు. దాంట్లో ఎయిటీన్ సివిలియన్ టీమ్స్ ఉన్నాయి, తర్వాత టెన్ డిపార్ట్మెంటల్ టీమ్స్ కూడా ఉన్నాయి. తర్వాత volleyball, basketball, athletics, hundred meter, two hundred meter, four hundred meter rally, remaining badminton, అన్ని స్పోర్ట్స్లో కూడా పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ఫోర్ డేస్ ఒక మంచి స్పోర్ట్స్ స్పిరిట్స్ లాగే ఆ, ఒక మంచి ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి ఇక్కడ ఆయోజన చేస్తున్నాము. సో దాంట్లో నాకు ఖచ్చితంగా స- సంతోషం ఉంది. ఇప్పుడు మేము పోలీస్ స్టాఫ్లో ఏదైనా మేము డ్యూటీ చేస్తే అంటే twenty four by seven duty మాకు చేయాలి. ఏదైనా ఎమర్జెన్సీ డ్యూటీ వస్తుంది. దాంట్లో మేము చూస్తే ఇది mental toughness as well as physical toughness చాలా important. Without mental physical toughness we can't do our work. ఈ స్పోర్ట్స్ కూడా దాంట్లో మాత్రమే మాకు ఆ, చెప్తుంది. ఇక్కడ కూడా ఒక మంచి ఫిజికల్ ఫిట్నెస్, తర్వాత మెంటల్ ఫిట్నెస్ కూడా పెరుగుతుంది. తర్వాత ఎట్లా ఇది కామ్రేడ్షిప్, టీమ్ స్పిరిట్, ఒక డిసిప్లిన్ ఎట్లా ఉండాలి, అది కూడా ఈ స్పోర్ట్స్ నుంచి మాకు ఇంపార్టెంట్గా వస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక మా పోలీస్ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఉపయోగం వస్తుంది. తర్వాత ఒక ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఎంజాయ్మెంట్ కోసం కూడా ఇది జరుగుతుంది. దాంట్లో not only police personnel, మరి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. Revenue department, forest department, excise department, Singareni department, Panchayat Raj department, అన్ని డిపార్ట్మెంట్స్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఒక భూపాలపల్లిలో ఫ్యూచర్లో ఏదైనా వర్క్ చేయడానికి కూడా ఉంటే, ఒక ప్రొఫెషనలిజం పెరగడానికి కూడా ఉంటే, మాకు ఒక ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ కంపల్సరీగా ఉండాలి. ఆ కోసం కూడా ఈ కమ్యూనిటీ పోలీసింగ్ నుంచి ఖచ్చితంగా ఒక ఫౌండేషన్ కూడా బిల్డప్ చేయడానికి ఒక అవకాశం మాకు వస్తుంది.